కరెక్ట్, నాకు గుర్తొచ్చింది, నేను వివాహం చేసుకున్నాను. అప్పుడు పుస్తకం ఎట్లా పెట్టి ఆమెకల్లా చూసి దా కూర్చో కూర్చొని పెట్టుకొని, ఎన్నో ఆశలతో వివాహం చేసుకొని ఉంటావు, నేను కూడా ఎన్నో వివాహాలు ఎన్నో ఆశలతో చేసుకుంటాను, కానీ నేనేమి చేయలేకపోయినాను నీకు నేను. చూడండి ఎట్లా చెప్పాడు ఆయన. కానీ ఒక్క పని చేస్తా ఇప్పుడు నేను, నా నా గ్రంథమునకు నీ పేరు పెడుతున్నా, నా గ్రంథానికి నీ పేరు పెడుతున్నా, భామతి. ఆవిడ పేరు భామతి. అందుకని ఆ భాష్యానికి, సూత్ర భాష్యానికి భామతి భాష్యం అని పేరు. చూడండి ఆయన ఎట్లున్నాడు. అసలు శరీరం ఒకటి ఉందని, దానికి తింటా ఉండానని, ఏమన్నా చేస్తా ఉండానని ఏమన్నా అసలు గుర్తించినాడా? పోనీ ఆ అమ్మగారు ఎలా ఉన్నారు చెప్పండి? పెళ్లి చేసుకొని ఆ అమ్మగారు వచ్చినారు కదా, ఏ మొగుడితో
చాలు స్వామి, చాలు. ఆ అమ్మగారి కథ చాలు స్వామి.
అదే చెప్తాండి. ఆ అమ్మగారు ఎలా ఉండాలండి? అమ్మగారు ఎంత స్థాయిలో ఉంటే అలా సేవ చేశారు ఆవిడ.
మాట్లాడకుండా సేవ చేసుకొచ్చింది.
అంటే తత్వాన్ని ఎంత తెలుసుంది ఆవిడ. చూడండి ఎట్లా ఉందో. ఈ కాలంలో ఒక గంట సేపు మాట్లాడకపోతే కానీ, లేకపోతే ఆ రోజు ఏమైనా వేరే విధంగా ప్రవర్తిస్తే కానీ ఏమైపోతుంది? అప్పుడే అయిపోతుంది. ఆవిడ ఎలా ఉంది, ఈయన ఎలా ఉన్నాడు చూడండి. ఏంటి ఇది? ఇది బ్రహ్మతత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం అంటే విధానం. మనము వీటిలో పడిపోయి ఏదో కొద్దిగా ఏదో కొద్దిగా తెలిసినంత మాత్రాన అదేందో తెలిసిపోయింది, అదేందో ఇది అనుంటే నష్టపోయేది మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. సరే, ఇప్పుడు సంసారం అనేటువంటి దానిలో మనం ఉన్నాం, కానీ సంసారములోనే గుర్తించాల దేనిని? ఆత్మస్వరూపాన్ని. ఇప్పుడు సంసారంని విడిచిపెట్టేదానికి వీలవుతుందా? సంసారం అంటే ఏమనుకున్నాం ఇంతవరకు?
బంధం సంసారము బంధం
సంసారం ఏది? ఏదేది సంసారం అనుకున్నారు మీరు చెప్పండి ఇంతవరకు?
ఇల్లు, సంసారము, భార్య, పిల్లలు ఇవి సంసారం అనుకున్నాము.
ఇంతవరకు ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, ఉద్యోగము, వ్యాపారము, లోకము, ఇదంతా సంసారం అనుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు సంసారం అని మీరు దేన్ని అనుకుంటున్నారు చెప్పండి?
ఆ స్థితికి వెళ్ళిపోతే తెలిసిపోతుంది.
బంధాలు
ఆత్మ ఆత్మ గురించి, ఆత్మతత్వాన్ని తెలుసుకునేస్తే
సార్. బంధం సార్, బంధం.
ఇదే సంసారం.
బంధాలు కాదు. ఏ ఏది సంసారం ఇప్పుడు ఏదనుకున్నారు చెప్పండి? ఇప్పుడే ఎంతసేపు చెప్పుకున్నాం కదా, సంసారం ఏది?
దేవుణ్ణి కలిసేదే
అవస్థాత్రయ
ఆత్మతత్వం
ఆత్మ.
స్థూల సూక్ష్మ కారణ శరీరము
సార్. మన స్థితిలో మనల్ని ఉండనీయకుండా ఏదైతే చేస్తుందో అదంతా సంసారమే సార్.
అది ఏది? అది ఏది?
పంచకోశములు పంచకోశములు
ఏంటి? పంచకోశాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, అవస్థాత్రయాలు, ఇదే ఇది సంసారం.
స్థూల సూక్ష్మ కారణ జాగ్రత్త సంసారం.
సంసారం అంటే ఇప్పుడు ఏంది అర్థమైందా? సంసారం అంటే ఏంది ఇది? ఎంతసేపు మీరు మళ్ళా మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే మీ మనసుల్లో మీ బుద్ధిలో రావాలని. సంసారం అంటే పెళ్లి చేసుకుని ఉంటే సంసారం అన్నా, భార్య నిడిచిపెట్టేసిన, ఇప్పుడు నేను భార్యని నిడిచిపెట్టేసిన సన్యాసం తీసుకున్నా, ఇప్పుడు నాకు సంసారం ఉందా లేదా? సంసారం లేదని ఎలా అంటావు? ఉందని ఎలా అంటావు? స్థూల సూక్ష్మ కారణ శరీరాలు నేను అని ఉంటే, అవస్థాత్రయాలు నాకున్నాయి అని ఉంటే, పంచకోశములు నావి అని ఉంటే, అప్పుడు నేను సంసారంలో ఉన్నట్లు.
ఇదే నిజమైన సంసారం.
యో కరెక్ట్గా మాట్లాడు, కోపం తెప్పించుకాకు. ఇంతసేపు ఎందుకు చెప్తా ఉండేది? మీ నోటి నుండి ఎందుకు తెప్పిస్తా ఉండేది? శరీరమే సంసారం అంటే, శరీరం సంసారం అంటే మిగతాదంతా ఏంది శరీరం అంటే చెప్పు, ఏంది?
పంచకోశాలు
అదే చెప్పు, అట్లా చెప్పు.
పంచకోశాలు పంచభూతాలు
మళ్ళా పంచ పంచభూతాలు తీసినా ఇటుకే.
శరీరాలు అవస్థాత్రయం.
మరి ఆటికి రా, నీ నోటితో నువ్వు అది చెప్పకుండా, ఎందుకంటే నోరు తెరమనేది అందుకే. నోరు తెరిస్తే ఏడుంటుంది, నోరు తెరవకుండా ఉన్నప్పుడు ఏంటంటే దేహమే సంసారం. ఏం దేహమే సంసారం చెప్పు.
ఇటుకొచ్చినోనికి రానోనికి తేడా ఉండొద్దు.
ఉంది ఉంది.
తేడా ఉండాలన్నప్పుడు చెప్పాలిగా, అందుకే కదా మీ దగ్గర చెప్పిస్తాండది నేను. సంసారం అంటే ఏమీనంటే ఇది సంసారం అంటే ఈ దేహము, స్థూల సూక్ష్మ కారణ దేహాలు ఏ ఉన్నాయో ఇది ఉండుట, ఇది నేను అనుకునుట సంసారము. అవస్థాత్రయములు నేను అనుకునుట సంసారము. పంచకోశములు నేను అనుకుంటా సంసారము. అర్థమవుతుందా? అది వీటన్నింటిలో సచ్చిదానంద స్వరూపముగా తెలియబడుచున్నది అది ఆత్మ.
ఆత్మ కూడా స స ఆత్మ.
అదే వీటన్నింటిలో కలిసి ఉంది, కలిసిపోయి ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని దీన్ని వేరు చేయాల.
వేరు చేయాలి.
వేరు చేసి దీన్ని ఒరిజినాలిటీని తీసుకోవాలా, మిగతా దాన్ని విడిచిపెట్టాల. హంస ఏం చేస్తుంది?
పాలను తాగి,
పాలు నీళ్లు కలిసిపోయి ఉన్నా లేదా?
అవునండి, పాలు తాగి నీళ్లు విడిచిపెడతారు.
పాలు తాగుతుంది, నీళ్ళు విడిచిపెడుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలా?
ఈ సంసార భావాన్ని విడిచిపెట్టి ఆత్మతత్వంలోకి రావాలి.
సంసారం ఈ సంసారంలో ఉండాలి, ఈ సంసారంలో
ఇప్పుడు ఇవి రెండు కలిసిపోయినట్లుగా లేదా? కలిసిపోయినాయి లేదా? ఈడ
కలిసే ఉన్నాయి.
కలిసిపోయినాయి లేదా?
అవునండి,
స్థూల సూక్ష్మ కారణ దేహాలు ఈడ ఉన్నాయా లేదా?
ఉన్నాయి,
దీనితోనే ఆత్మస్వరూపం కలిసిందా లేదా? తర్వాత ఈ అవస్థాత్రయాలు ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
ఇక్కడే ఆత్మ ఉందా లేదా?
కోశాలు
అన్నమయ కోశాలు ఉన్నాయా లేదా?
అవునండి,
ఈ కోశాలతో కూడా కలిసిపోయినట్లుగా ఉందా లేదా ఆత్మ?
అవునండి, కలిసి కలిసినట్లుగా
వీటిని నువ్వు వేరు చేయగలగాలి ఇప్పుడు. అర్థమైందా దొరా?
అయిందండి.
ఇప్పుడు హంస ఎవరు?
నేనే
నువ్వు వేరు చేస్తే నువ్వు హంస, నువ్వు వేరు చేయలేకపోతే
హంస, లేకపోతే హంసనగా.
హంసవాహనముపై ప్రయాణం చేయాలండి. హంసవాహనం పైన ప్రయాణం చేయటంటే ఏంటి? హంసవాహనం ఎవరిది? బ్రహ్మది. చూడు పేర్లు ఎట్లా పెట్టినారు, హంసవాహనం బ్రహ్మ. ఇప్పుడు నువ్వు హంసకా, నువ్వు హంస అయితే అప్పుడేమవుతావు? ఈ హంసను ఎక్కుతావు నువ్వు. ఈ హంసనెక్కి దీనిపైన నువ్వు ప్రయాణం చేస్తావు. దానిపైన ప్రయాణం చేయడం అంటే ఈ శరీరముతో నువ్వు విహారం చేస్తావు. అప్పుడు నువ్వు హంసస్వరూపుడవై సంసారం అనేటువంటి ఈ సంసారము నుండి హంసవాహనము నెక్కి ప్రయాణము చేయుచున్నావు. అప్పుడు నువ్వు బ్రాహ్మీ స్థితిలో ఉన్నావు అని అర్థం.
భార్యను విడిచిపెట్టామన్నారా? ఇల్లు విడిచిపెట్టామన్నారా? భార్యను ఇప్పుడు నువ్వు నేను విడిచిపెట్టినాను, విడిచిపెడితే కూడా ఈవిడ వచ్చి రూమ్లో వచ్చి తగులుకున్నానమా లేదా? తినేదానికి తిండి కోసం ఉండామా లేదా? అవన్నీ విడిచిపెట్టేదానికి కాదు, ఉంటాయి ఉంటాయి. కానీ ఇప్పుడేం చేయాలి? దీనికి సంబంధించినట్లుగా దీన్ని తెలుసుకొని ఎవరితో ఎవరితో ఎలా ఉండాలనో, ఎవరితో ఎవరితో ఎలా ఉండాలనో. ఇప్పుడు ఇప్పుడు భార్య అడ్డమా, నీ శరీరం అడ్డమా నీకు?
శరీరమే
శరీరమునే తెలుసుకోవాలి కానీ భార్య నీకు సపోర్ట్ చేస్తుంది, భార్య సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు భార్యతో ఎలా ఉండాలనేది ఇది వస్తే అది వస్తుంది, ఇది రాకుండానే అది రాదు. అర్థమవుతుందా? కాబట్టి ఇది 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 తెలుసుకోవాలి. సరే, దీన్ని వివరించడం ప్రారంభిస్తున్నారు. స్థూల శరీరం కిం చెప్పండి
స్థూల శరీరం.
అంటే స్థూల శరీరం కిం ఏదది? ఎందుకంటే ఎందుకు చెప్పండి? ఇప్పుడు వీటిని తెలుసుకుంటే అనేది స్థూల శరీరము, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, వీటిని తెలుసుకుంటున్నాం. ఎందుకు ఎందుకు చెప్పండి, ఊహించండి.
అంటే అవి తెలిస్తే మనం వాటిని విడిచిపెట్టాలి, ఎలా విడిచిపెట్టాలో తెలుసు తెలుస్తుంది.
స్థూల సూక్ష్మ కారణ శరీర వ్యతిరిక్తం కదా, వ్యతిరిక్తం అన్నాడు.
వ్యతిరేకం.
అంటే ఇప్పుడు స్థూల శరీరం ఉన్నప్పుడు ఏం చేయాలి అక్కడ? దానికంటే వ్యతిరేకమైనది ఆత్మ అని నువ్వు గుర్తించేదానికి.
గుర్తించడానికి.
ఏమండి, స్థూల శరీరం కనిపించింది, ఇది ఆత్మనా?
కాదు.
కాదు. కానీ ఇప్పుడు దీన్ని విడిచిపెట్టేదానికి వీలవుతుందా?
కాదు.
కాదు. లేదు కాదు.
కాదు.
కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి. కాదు, లేదు అంటే వాటికి స్టికాన్ అయిపోయినట్లు అయిపోయింది, గమ్మేసి అంటించినట్లు అయిపోయింది. దాన్ని లూజ్ చెయ్యి, లూజ్ చెయ్యి అంటే ఏంటి? అది విడిచిపెట్టేదాన్ని కానట్లుగా ఉంది, విడిచిపెట్టేదాన్ని కాదు, అది పట్టుకునేసిందండి అంటే అట్లా అది కాదు, అది నిజమైంది కాదయా అని గుర్తించు, గుర్తించి మాట్లాడు. కాబట్టి స్థూల శరీరం ఆత్మ కాదు, సూక్ష్మ శరీరం ఆత్మ కాదు, కారణ శరీరం ఆత్మ కాదు. అయితే వాటితోనే వ్యవహారం చేయాలి.
వాటితో వ్యవహారం చేయాలి కాబట్టి ఈ స్థూల శరీరంతో వ్యవహారం చేసేటప్పుడు ఇప్పుడు గుర్తించుట, గుర్తించుట ఇది ఆత్మ కాదు కానీ దీంతో పని చేయాలా అని గుర్తిస్తావు. అది గుర్తించాలంటే స్థూల శరీరం అంటే ఏంటో తెలిస్తే దానిని చూస్తూ ఇది ఆత్మ కాదప్పా, ఇది పని చేస్తూ ఉంది, ఇది నాకు ఉపయోగపడుచున్నది. అవునా కాదా? ఇప్పుడు బండి ఉంది, కారు, కారును మనం ఏం చేస్తాం? పెట్టుకుంటామా, విడిచిపెట్టేస్తామా? కారును ఉపయోగించుకుంటున్నాం. కారు వల్ల ఉపయోగం ఉందా లేదా? అలాగే స్థూల శరీరం వల్ల ఉపయోగం ఉందా లేదా? ఉంది. కాబట్టి దాన్ని బాగా ఉపయోగించుకుంటాం. ఎందుకంటే శాంతిని పొందేటంత వరకు దీంతో ఉపయోగం ఉంది. అందుకని దీన్ని ఉపయోగించుకోవాలి. దీనిని నేను ఉపయోగించుకుంటున్నాను.
దృఢం
ఇంతకు ముందు ఎట్లుండింది? ఇదే నేను అని ఉన్నింది.
అది
ఇప్పుడు ఆ అది రావాలా,
దీన్ని ఉపయోగించు, ఇది నేను కాదు,
దీనిని నేను ఉపయోగించుకుంటున్నాను. చూడండి ఎట్లా ఉందో. దీనిని నేను ఉపయోగించుకుంటున్నాను అనే భావన వస్తుంది, రావాలా.
అప్పుడు నేను వేరు
అప్పుడు ఈ దేహాన్ని వేరుగా చూడగలిగే స్థితి వస్తుంది.
చూస్తాం,
ఆకలైతే ఆకలైతే ఏం చేస్తాం?
అన్నం తింటాం, భోజనం చేస్తాం,
అన్నం నీ దగ్గర లేదు, ఏం చేస్తావు? ఏం చేస్తావు? అన్నం నీ దగ్గర లేదు,
అట్లీస్ట్ వాటర్ తాగుతాం,
వాటర్ కూడా నీ దగ్గర లేదు, ఏం చేస్తావు?
సమయానికి ఏది ఉంటే అది ఉపయోగించుకుంటాం.
నీ దగ్గర ఏమీ లేదయ్యా, ఏం చేస్తావు? ఇంతసేపు చెప్పింది నీళ్ళు కూడా లేవు నీ దగ్గర, నువ్వేం చేస్తావు?
అలా ఉంటాం,
అలా ఉంటావా?
వెతుకులాడతాం,
ఆ ఆ మాట చెప్పు.
వెతుకులాడతాం
వెతుకులాడతావంటే దానికోసం పోతావు, ఎతకతావు,
ఎక్కడ ఉంది ఆహారం. అవును,
దానికోసం వెతకుతావు ఆకలి అయితే.
ఆకలి,
కానీ మీరు ఇప్పుడు మాట్లాడిందంత ఎంతసేపు ఎట్లా మాట్లాడారో తెలిసిన, మీ దగ్గర ఉంది,
అవును, ఉన్నది
మీ దగ్గర ఉంది అని మాట్లాడతారు. నేను
లేదు అని మాట్లాడతాం.
వెతుకులాడతాం
నా దగ్గర నా దగ్గర రూమ్లో ఇప్పుడు మీ మీ ఇంటికి పోతానే మీకుంటుంది, నాకు కూడా మీరు ఏర్పాటు చేశారని అనుకోండి.
ఉంటారు. అవును,
కానీ నేను నేను ఇప్పుడు మీ పైన ఆధారపడినాను లేదా?
అవును,
అవునా? కానీ మీరు
మాకు
మీకు ఆల్రెడీ ఫిక్స్డ్ అనమాట, ఉండదు అక్కడ, మీకు అక్కడ ఉంటుంది.
ఆ,
నాకు మీకంటే ఇంకా బాగా ఏర్పాటు చేశారు మీరు, నాకే కాదని నేను చెప్పట్లేదు.
అవును.
కానీ భావన నీకు నాకు తేడా ఉంటుందా లేదా? నేను దాని గురించి కనీసం కొంచెమైనా ఆలోచిస్తానా?
లేదు.
కొంచెం కూడా ఆలోచన నాకు ఉండదు. అదేదో మీరు పడతారు ఆలోచన నా కోసం, అవునా?
అవును.
మీకోసం మీకోసం మీరు ఆల్రెడీ పడి దాన్ని ఫిక్స్ చేసి పెట్టొచ్చారు.
మేమే పడతాం. అవును.
తేడా చూడండి ఎట్లొస్తుందో. అంటే ఆకలి అయితే వెతుకుట అనేది వస్తుంది, వెతకాల. ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్ తూర్ణం వినిర్గమ్యతాం. ఆత్మేచ్ఛ, ఆత్మ ఇచ్ఛ, కోరిక పుట్టాల. దేనికోసం? ఆత్మను తెలుసుకోవాలనే కోరిక పుట్టాల. ఆత్మను తెలుసుకోవాలనే కోరిక ఎవరికి పుడితే దానిని వెతికే దాని కొరకు పోతాడు,
అవును. ఆకలి అయితే ఎలాగైతే ఆహారం కోసం వెతుకులాడతామో అలాగే ఆత్మతత్వం తెలుసుకోవాలనుకుంటే దాన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తాం.
వెతికేదానికి పోతాడు. అయితే మీరు అన్నమును వెతుకుటకు పోవటం లేదు, ఎందుకంటే మీరు ఫిక్స్ అయిపోయి ఉండారు.
ఉమ్. ఇంట్లో ఉంది.
ఇంట్లో ఉంది, వాళ్ళు ఉండరు, చేసి పెడతారు, పోతాను రెడీగా పెడతారు అని ఫిక్స్డ్ అయిపోయి ఉండారు. అలాగే ఆత్మ అంటే ఏంది? ఫిక్స్ అయిపోయి ఉండారు. ఫిక్స్ అయిపోయి ఉండే వాళ్ళకి వాడు వెతుకుట జరగదు.
ఉమ్.
ఫిక్స్ అయిపోయినాడు ఎతకలేడు,
దొరకదు.
దొరకదు. ఎందుకంటే వాడు ఫిక్స్ అయిపోయినాడుగా,
వెతకట్లేదు.
వాడు ఫిక్స్ అయిపోయాడు. ఎందుకు చెప్తాను చూడండి, ఒక పాయింట్ దగ్గర పట్టుకొని ముందుకు కదలదు బండి. చెప్తే ఇలా చెప్తా, లేకపోతే రాత్రి చెప్పినాను చూడు, ఒకేసారి ఏడు శ్లోకాలు అయిపోయినాయి రాత్రి.
అవును సార్.
పోతే అట్లా పోతాం, నిలిస్తే ఇట్లా నిలుస్తాం. అది ఎదురు ముఖములు ముఖాలు కనిపించేదాన్ని బట్టి, అప్పుడుండే పరిస్థితిని బట్టి ఉంటుంది, అప్పుడుండే మానసిక పరిస్థితిని బట్టి ఉంటుంది. అందుకే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తద్విద్ధి అంటే ఎప్పుడంటే అప్పుడు ప్రశ్నలు అడగకూడదు, ఎప్పుడంటే అప్పుడు అంతా చేయకూడదు, ఏమంటే అదంతా చేయకూడదు. నిన్నేదో కొద్దిగా మనస్సు కొద్దిగా బాధపడినట్లుగా ఉంది నాకు, మనస్సు ఒక సిచ్యువేషన్లో ఏదో గురించి మనస్సు కొద్దిగా ఇబ్బంది పడింది. ఆ ఇబ్బంది పడిన దాని ఎఫెక్ట్ ఏమనుకుంటా నేను, అందుకే దాని ఎఫెక్ట్ కొద్దిగా పనిచేసింది.
ధన్యవాదాలు.
అంటే అది బాధపడింది అని నాకు మళ్ళీ తెలిసింది. ఓ అందుకోసం ఇట్లయిందా అని అనిపించింది. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ మానసిక పరిస్థితి అనేటువంటిది కొంచెం ఇబ్బంది అయినప్పుడు పర్ఫెక్ట్గా రాదు.
దాని ప్రభావం అలా ఉంటుంది.
అదే పర్ఫెక్ట్గా ఉంటే కొంచెం దాని వివరణ వేరుగా వస్తుంది. చూడండి ఎట్లా ఉంది. ఇప్పుడు ఇప్పుడు చెప్పుకుంటా ఉండేది మనసుకు పడుతూ ఉందా లేదా? మనసుకు పడుతూ ఉంటుంది. అదే నేను సాయంకాలం చెప్పింది కూడా పడుతుంది, కానీ లోతుగా వెళ్ళదు, లోతుగా వెళ్ళదు, పై పైన వెళుతుంది. సరే, ఇప్పుడు స్థూల శరీరం అనగా ఏమి? స్థూల శరీరం అనగా ఏమి? సరే, దానికి ఉన్న చూడండి చెప్తాను, చెప్పండి. పంచీకృత మహా పంచీకృత పంచమహాభూతై కృతం సత్కర్మజన్యం సుఖ దుఃఖాది భోగాయతనం శరీరం అస్తి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి ఇతి షడ్వికారవత్ ఏతత్ స్థూల శరీరం. ఏమంటే మీరు కారును కొనుక్కున్నారు. కారును కొనుక్కున్న కొనుక్కుంటే వచ్చిందా లేదా ఊరికే వస్తుందా?
కొనుక్కుంటే వస్తుంది.
కొనుక్కుంటే వస్తుంది. కారు కొనుక్కోవాలంటే ఒక్కొక్క కారు ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. నానో కారు అయితే
లక్ష యాభైకి వస్తుంది.
ఇప్పుడు రెండున్నర మూడున్నరట. మొన్న ఈ ప్రస్తావన వస్తే చూసిన నేనే ఆన్లైన్లో చూస్తే. అదే మారుతి అయితే
అది మూడున్నర నాలుగు ఉంటుంది.
ఉంటుంది
ఐదు ఆరు
ఏదో అంత, అంటే కొంచెం పెరిగిందిగా రేటు.
అవును.
దాని నుంచి ఇంకా వేరే కార్లు ఏదో కార్లు ఉన్నాయనుకోండి, వాటికి రేటు ఇంకా పెరుగుతుంది.
ఇరవై
పన్నెండు, పదిహేను, ముప్పైలు, నలభైలు, యాభైలు.
బిఎండబ్ల్యూ అయితే
కోటి రూపాయలు ఉంటుంది. అరవై డెబ్బై లక్షలు ఉంటుంది.
అంటే
ఆల్రెడీ మనం తెచ్చుకుంటారు. అరవై డెబ్బై డెబ్బై లక్షలు సార్, అరవై లక్షలు.
అంటే అన్ని కార్లే,
అవును,
అన్ని కార్లలోనూ ప్రయాణం చేయొచ్చు.
చేయొచ్చు.
కానీ ఆ కారులో కూర్చొని ప్రయాణం చేస్తే డిఫరెన్స్ ఉందా లేదా?
చాలా
ఉందిగా,
సేఫ్టీ ప్రికాషన్స్, క్వాలిటీ
ఎన్నో ఉన్నాయిగా. ఇప్పుడు అంత డిఫరెన్సియేషన్స్ కార్లలోనే ఉన్నప్పుడు దాన్ని కొనుక్కొని అంత డబ్బులు వెచ్చించి కొంటే కదా నీకు అటువంటి కారు వచ్చింది.
వస్తుంది.
అంటే నీ స్తోమతను బట్టి నువ్వు ఒక కారుని కొనగలుగుతున్నావు, అవునా?
కొనగలరు. అవును,
ఇప్పుడు స్థూల శరీరం ఉందిగా, ఇది ఈ స్థూల శరీరం కూడా మనకు వచ్చిందేనా లేకపోతే కారు లాంటిదే కదా ఇది కూడా?
ఉంది, వచ్చింది. అవునండి,
స్థూల శరీరం కూడా కారు లాంటిదే. అంటే నువ్వు కారును కొనేదానికి డబ్బులు ఖర్చు పెడితే కదా నీకు వచ్చింది కారు.
డబ్బులు. అవును,
అదేవిధంగానే ఈ స్థూల శరీరం కూడా ఎట్లా వచ్చింది, ఏంటి ఆ శరీరం చెప్తా ఉన్నాడు ఇప్పుడు.
పూర్వ పూర్వజన్మ తాలూకా
అంటే నీ దగ్గర ఏదో ఉండాలా, పెట్టుబడి ఉండాలా.
ఉండాలి. అది
పెట్టుబడి ఉంటే నీకు వచ్చే శరీరం అనేటువంటిది ఎలా ఉంటుంది,
గత జన్మలో మనం చేసుకున్న పుణ్యఫలం.
అదంతా చెప్తున్నాడు ఇక్కడ. నువ్వు ఈ స్థూల శరీరం అనేది ఉంది కదా, ఈ స్థూల శరీరం అనేటువంటిది దేని నువ్వు ఏమి ఖర్చు పెడితే ఈ శరీరం వచ్చింది. బిఎండబ్ల్యూ, స్కోడా అవి రెండు దాదాపు టాప్ మోస్ట్ అనుకుంటా.
అవును,
మరి అటువంటి కార్లు కొనాలంటే దానికి సరిపోయే ఉండాలా, తర్వాత దాన్ని మెయింటైన్ చేసే సామర్థ్యం కూడా ఉండాల. ఈ మధ్యలో ఒక స్వామి కారు కొనేదానికి ప్లాన్ చేశారు. అంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు భక్తులే డొనేట్ చేసేదానికి.
డొనేట్ చేశారు.
సరే ఓకే బాగానే ఉంది, వాళ్ళు ఏదో డొనేట్ చేస్తారు, వాళ్ళు పది లక్షల వరకు ఏదో పెట్టి చేసేట్లుగా ఏదో వాళ్ళ దగ్గర ప్లాన్ ఏదో ఉన్నట్లుంది. కానీ ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, కారు అయితే తీసిస్తాం ఓకే, దాన్ని మెయింటైన్ మీరు చేసుకుంటారా?
అది
మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి ఇప్పుడు?
కనీసం ఒక డ్రైవర్ ఉండాలా,
డ్రైవర్ ఉండాలా, పెట్రోల్ కావాలా.
డ్రైవర్ కావాలా?
మంత్లీ మెయింటెనెన్స్ ఉంటుంది.
చూడండి, గీతా ప్రచారం చేసేదానికి నాకు కారు కావాలి అని ఆయన అడ్వర్టైజ్మెంట్ చేశాడు. ఓకే, మేమంతా కలిసి చేస్తాం స్వామీజీ, ఓకే. అయితే గీతా ప్రచారం చేయాలంటే ఉండాలి కదా, దానికి సరిపోయేటట్లుగా అన్నీ ఉండాలిగా. అవంతా లేదు, బ్యాక్ బ్యాక్లో అది లేదు. కానీ గీతా ప్రచారం చేయాలనేటువంటి సంకల్పం, నీ సంకల్పం వచ్చేస్తే సరిపోతుందా? అన్నీ కావద్దా?
అన్ని పెట్టుకొని చేస్తే కదా వస్తుంది. అలాగే ఇక్కడ కూడా నువ్వు మంచి దేహాన్ని కోరుకునే దాంట్లో పెద్ద తప్పేం లేదు. మంచి దేహాన్ని కోరుకోవాలనంటే ఆ దేహం అనేటువంటిది ఆ స్థాయిలో ఉండాలంటే దానికి సరిపోయే పెట్టుబడి నువ్వు పెట్టాలా. దానికి సరిపోయే పెట్టుబడి పెట్టాలంటే నీ దగ్గర ఉండాలిగా. అంటే ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ కారు ఉందిగా. ఏ కారు? ఈ శరీరం అనే కారు ఉన్నది. అంటే ఇప్పుడు ఈ శరీరం అనే కారును బట్టి మనం ఎంత డబ్బులు వెచ్చించినామో మనం ఎక్స్పెక్టేషన్ చెయ్యాల. అర్థమవుతుంది కదా? దీంట్లోనే సూక్ష్మ శరీరం కూడా ఉంది, కారణ శరీరం కూడా ఉంది. అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అనేటువంటివి ఇవి ఇలా ఉన్నాయనంటే మనం వెనకాల పెట్టినటువంటి పెట్టుబడి ఉందే, ఆ పెట్టుబడి ఎంత పెట్టుబడి పెట్టినామో ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే దీనిని బట్టి ఆ పెట్టుబడిని మనం ఎక్స్పెక్టేషన్ చేయాలి. నేను ఇప్పుడు ఏం చేయాలా, ఏ పెట్టుబడి నేను పెట్టాలా? అయితే ఈ దీనితో కూడా నువ్వు ఆ తత్వాన్ని తెలుసుకోవచ్చు. ఏ తత్వాన్ని? ఆత్మతత్వాన్ని తెలుసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బిఎండబ్ల్యూ కారులోనూ నువ్వు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళవచ్చు, నానో కారులోనూ నువ్వు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళవచ్చు. అయితే రెండింటిలో ఇంకా మధ్యలో ఎన్నో ఉంటాయి. ఆ రె వీటిలో వెళ్ళేటప్పుడు నీకుండేటువంటి సౌకర్యాలు ఉంటాయే, అది డిఫరెన్స్ ఉంటుంది అన్న కదా. ఇప్పుడు మీకుండేటువంటి శరీరం ఏదున్నదో ఆ శరీరము నువ్వు దానిని పట్టుకొని వెళ్ళవచ్చు. ఇంతకుముందు అంబాసిడర్ కారు ఒకటి ఏదో ఉండేదట. అంబాసిడర్ కార్ అనేటువంటిది ఎంతసేపు, అది ఒకప్పుడు ఫేమస్. అదేమి అప్పుడంతా రోడ్లంతా ఎట్లా ఉండేటివి, రోడ్లంతా గుంతల మెట్టలు, ఆ గుంతలమయాలు అవి. దానికి తట్టుకునేటట్లుగా అది తయారు చేసి ఉన్నారు అప్పుడు. అది ఎంత గుంతల మెట్టలున్నా ఎంత ఇదైనా కూడా తట్టుకొని పోయేది అది. ఇప్పుడుండే కార్లు అట్లా ఉంటాయా? దాంట్లో పోతే పోతాయి. కానీ అట్లాంటి రోడ్లకి ఇది పనికిరాదు. అట్లాంటి రోడ్లు ఉన్నాయి ఇప్పుడు, లేవు. అట్లాంటి రోడ్లు పోరు ఇప్పుడు వీటిల్లో. అంటే ఆ బిఎండబ్ల్యూ కారు ఉందంటే దాన్ని పోయే రోడ్డు వేరే ఉంటుంది. అంత హైవే రోడ్స్ ఉంటాయి. హైవే రోడ్లో పోతూ ఉంటాడు. ఇడిస్తే తొంభై ఎనభై వంద. అసలు ఒకసారి కారులో పోతుంటే చిన్నగా పోతున్నట్లుగా ఉంది. ఎన్ని కిలోమీటర్లు పోతున్నావా అంటే నూట ఇరవై అన్నాడు.
తెలుసు
ఒరే నాయన, నూట ఇరవై పోతూ ఉంటే ఎట్లా పోతుందంటే మనం సైకిల్లో స్లోగా పోతా ఉన్నట్లుంది చూడండి, అట్లా పోతా ఉన్నట్లుగా ఉంది.
ఆశ్లేషణ లేదు.
నూట ఇరవై పోతున్నావా, తగ్గించప్పా బాబు అనంటే తగ్గిస్తానని సరే, కానీ వాడేం తగ్గించలా.
అయ్యే
ఎనభై తొంభై
ఎక్సిలేటర్ కాలు పెడితేనే సార్ స్టార్టింగ్ అరవై అంటారు బిఎండబ్ల్యూ కార్లు.
అట్లా ఉంటుంది. అదే విధంగానే అదే విధంగానే మన శరీరం ఉందిగా, ఇది స్థూల శరీరం. సూక్ష్మ శరీరం ఉందిగా, సూక్ష్మ శరీరం ఇప్పుడు మీరంతా గ్రహిస్తున్నారే, గ్రహిస్తూ ఉండేది సూక్ష్మ శరీరం. ఒక విషయాన్ని వెంటనే గ్రహిస్తుంది ఒకటి. అందరికీ మనస్సు ఉంది, సూక్ష్మ శరీరమే మనస్సు. ఇప్పుడు ఇక్కడ సూక్ష్మ శరీరం ఉంది కదా, అందరికీ యాక్టివ్గా ఉందా లేదా?
ఉంటుంది.
అందరికీ యాక్టివ్గా ఉంటుంది. కాకపోతే యాక్టివ్నెస్ ఒకరికి విషయాలపైన ఉంటుంది. ఇప్పుడు ఈ ఇది కూడా విషయమేగా, ఆత్మస్వరూప విచారం చేస్తున్నాం, ఇది కూడా విషయమేగా. దీన్ని గ్రహించాలిగా. దీన్ని గ్రహించాలంటే దానికి కూడా ఉండాలా. అంటే దానికి అటువంటి మనస్సు అనేటువంటిది ఉంటే అది దీన్ని గ్రహిస్తుంది. ఇప్పుడు రాజకీయంగా ఉంటారు చూడండి, రాజకీయంగా ఉండే వాళ్ళు వాడు ఒక మాట మాట్లాడితే దానికి ఎన్నో అర్థాలు వస్తాయి, ఏంటేంటో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఇంకొంతమంది ఉంటారు చూస్తూ ఉంటారు గమ్మున, ఏం చేయాలో అది చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు వాగుడుకాయ వాగుతూ ఉంటారు, వాగే వాళ్ళు ఏం చేయరు మళ్ళా. కొంతమంది వాగుతూ చేస్తూ కూడా ఉంటారు కొంతమంది. చూడండి ఎట్లా ఉంటుందో. అంటే ఆ మానసిక సామర్థ్యం అనేటువంటిది కూడా ఆ మనస్సుకు ఉంటుంది. అంటే దా అది బిల్డప్ అయి ఉందన్నమాట అట్లాగా. అంటే ఇప్పుడు నా మనస్సు గ్రహిస్తూ ఉందా? గ్రహిస్తూ ఉంటే ఏదో నా దగ్గర కొద్దిగా ఉంది దీనికి సంబంధించి, దీన్ని చెప్పినా గ్రహించడం లేదనంటే ఆ మనస్సులో ఆ సామర్థ్యం తక్కువ ఉంది. మనం గుర్తించాలా వద్దా?
గుర్తించాలి,
అవన్నీ గుర్తించేదాని కొరకు గుర్తించి ఇప్పుడు నేను ఎలా దాన్ని తెలుసుకోవాలి, ఇప్పుడు నేను ప్రయత్నం చేయాలన్నా వద్దా?
చేయాలి,
ఏమండి, బిఎండబ్ల్యూ కారులో ప్రయాణం చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
అంత సొమ్ము వెచ్చించాలి.
వెచ్చించాలి, దానికోసం ప్రయత్నం చేయాలి. అందుకే కదా ఇప్పుడు అందరూ డబ్బులు సంపాదిస్తున్నది దేనికి? భోగాలు అనుభవించడానికి కదా.
అవును.
అందరూ.